ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
అందమే ఆమె పెట్టుబడి, సంపన్న వర్గాలే ఆమె టార్గెట్. కవ్వింపు మాటలతో కసెక్కిస్తుంది, మత్తెక్కించే మాటలతో మాయ చేస్తుంది. టెంప్ట్ అయితే అసలు కథ మొదలైనట్లే. ట్రాప్ చేయటంలో ప్రత్యేక శిక్షణ, మోసం చేయటంలో ఆమె ఓ మాయదారి. ఇది విశాఖలో కిలాడీ లేడీ బాగోతం. ఎన్ఆర్ఐలే టార్గెట్ గా డబ్బున్న వాళ్ళకి అందాన్ని ఎరగా వేస్తుంది, వలపో మాటలతో మత్తెక్కిస్తుంది, వయ్యారాలతో వల వేస్తుంది. ఆ టైంలో ఎదుటి వ్యక్తి టెంప్ట్ అయ్యాడా అంతే సంగతులు. ఆ తర్వాతే అసలు కథ మొదలవుతుంది. డబ్బులిస్తావా, పరువు బజారుకి ఇచ్చాలా అంటూ పచ్చనోటు డిమాండ్ చేస్తుంది. ఇదే తరహాలో honey trap లో పడ్డ ఓ బాధితుడు విశాఖ పోలీసులను ఆశ్రయించడంతో కిలాడి గ్యాంగ్ బండారం బయటపడింది. విశాఖలో మరో honey trap దందా బయటపడింది. ఓ సంపన్న ఎన్ఆర్ఐ యువకుణ్ణి టార్గెట్ చేసిన యువతి సోషల్ మీడియాలో అతడితో పరిచయం పెంచుకుంది. పక్కాగా ప్లాన్ చేసి బాధితుడిని విశాఖ రప్పించింది. తమ ముఠా సభ్యులతో అతన్ని బంధించి మత్తు పదార్థాలు అందించింది. ఆపై అతడితో ఏకాంతంగా గడిపిన వీడియోలు షూట్ చేయించింది. పెళ్లి చేసుకోకపోతే కేసు పెడతానంటూ నిందితురాలు బెదిరింపులకు దిగడంతో విశాఖ పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు నిందితురాలు కొరుప్రోలు జాయ్ జెమీమాను అదుపులోకి తీసుకున్నారు. joy jemima అనే మహిళ యువకులను ట్రాప్ చేస్తోందని విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి వెల్లడించారు. ఓ ముఠాగా ఏర్పడి ఇలాంటి ట్రాప్స్ కి పాల్పడుతున్నారని తెలిపారు. నిందితురాలు జాయ్ జెమీమాకు కూడా శిక్షణ తీసుకుందన్నారు. యువకులను ఎలా ట్రాప్ చేయాలి, ఎలా మత్తు ప్రయోగించాలి, వీడియోలు తీసి ఎలా బ్లాక్మెయిల్ చేయాలని శిక్షణ పొందినట్లుగా గుర్తించామన్నారు సిపి. దీని వెనుక ఇంకా ఎవరెవరున్నారో తెలుసుకునే పనిలో ఉన్నామని తెలిపారు. ఇందుకు సంబంధించి కేసు నమోదు చేసిన విశాఖ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇక ఈ honey trap వెనుక పెద్ద ముఠా ఉందని గుర్తించారు పోలీసులు. ముందుగా ఈ ముఠా డబ్బున్న ఓ వ్యక్తిని సెలెక్ట్ చేసుకుంటారు. ఆపై తమ గ్యాంగ్ నుంచి అమ్మాయిని ఉసిగొలుపుతారు. ఆపై అసలు కథ నడిపిస్తారు. ఈ ముఠా చేతిలో మోసపోయిన ఇద్దరు బాధితులు ఇప్పటికే పోలీసులను ఆశ్రయించగా మరింత మంది బాధితులు ఉండే అవకాశం ఉందంటున్నారు. ఈ ముఠా చేతిలో మోసపోయిన వాళ్లు ధైర్యంగా ముందుకొచ్చి ఫిర్యాదు చేయాలని కోరారు విశాఖ సిపి.
ఈ విషయం తెలుసుకొని ఇంకొకరు విక్టిమ్ ముందుకు వచ్చారండి కంచరపాలెంలో. అతన్ని కూడా అదే మాదిరిగా చాలా రోజులు ఇలాగే మత్తు పదార్థాలు ఇచ్చేసి మొత్తం డబ్బు లాక్కొని ఫ్యామిలీ నుండి దూరం చేసి ఇలాగే చేశారు. ఇప్పుడు మాకు తెలుస్తుంది ఆ గ్యాంగ్ లో చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఇలాగే డబ్బు గల వ్యక్తులు ఎవరెవరు మేల్ మెంబర్స్ని గుర్తిస్తారు. చేసి ఈ అమ్మాయిని వాళ్ళ దగ్గరికి పంపిస్తారు. అమ్మాయి ఫస్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ద్వారా పరిచయం అవుతుంది, లేకపోతే డైరెక్ట్గా షాప్ దగ్గరికి వచ్చి మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తాం, మీ ప్రొడక్ట్ బాగా మార్కెటింగ్ చేస్తామని ఆ ముసుగులో ముందుకు వస్తారండి. వచ్చి తర్వాత స్లోగా ప్రేమించడం, ఆ నటించడం స్టార్ట్ చేసి తర్వాత ఇంటికి తీసుకెళ్తారు. తర్వాత ఫ్యామిలీ నుండి దూరం చేసి రెగ్యులర్గా మత్తు పదార్థాలు ఇచ్చేసి ఫిజికల్ రిలేషన్షిప్ పెడతారు. తర్వాత పూర్తిగా అమ్మాయి హోల్డ్కి వచ్చేస్తారు అబ్బాయి. ఇలా చాలా కేసులు జరిగాయని మాకు తెలిసింది. ఈ లేడీని మనం పట్టుకోగలిగాము. ఈ లేడీని పట్టుకోకుండా ఉంటే ఇంకా ఎంతోమంది వ్యక్తులకు ఈమె ద్వారా హాని జరిగేది. అది మేము ప్రివెంట్ చేయగలిగాము.
ఈ మధ్య తరచూ honey trap అనే పేరు వినిపిస్తూనే ఉంది. మొదట అమాయకుల్ని అందచందాలతో తమ వైపు లాక్కోవటం, ఆపై వాళ్ల న్యూడ్ వీడియోలు రికార్డ్ చేసి డబ్బులు డిమాండ్ చేయటం కామన్ గా మారిపోయింది. తాము అడిగినంత డబ్బు ఇవ్వకపోతే వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తామని బెదిరిస్తున్నారు. దీంతో కొందరు వారు అడిగిన అంత ముట్ట చెబుతూ ఉండగా మరికొందరు ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అందుకే ఇలాంటి వ్యవహారాలకు దూరంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు పోలీసులు.